శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇల్లు మారేటప్పుడు, ఒక ఇంట్లోంచి ఇంకో ఇంట్లోకి వెళ్ళేటప్పుడు లేదా గృహప్రవేశం చేసేటప్పుడు ఖచ్చితంగా ఏ వస్తువులు తీసుకువెళితే అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుందో, ఇల్లు మారేటప్పుడు, గృహప్రవేశం చేసేటప్పుడు, అద్దె ఇల్లు మారేటప్పుడు, కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు తెలిసి కానీ తెలియక కానీ ఎలాంటి వస్తువులు తీసుకుని ఆ ఇంట్లోకి వెళితే దరిద్రం చుట్టుకుంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా గృహప్రవేశం చేసేటప్పుడు లేదా ఒక ఇంట్లోంచి ఇంకొక ఇంట్లోకి మారేటప్పుడు కొన్ని వస్తువులు తీసుకువెళితే అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. lakshmi కటాక్షం మీ వెన్నంటే ఉంటుంది. వాటిల్లో ముఖ్యమైనది ధాన్యము. ధాన్యం తీసుకువెళితే చాలా మంచిది. ధాన్యలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల విశేషంగా ఆర్థిక పరంగా పురోభివృద్ధి ఏర్పడుతుంది. గృహప్రవేశం చేసినప్పుడు కానీ, ఒక ఇంట్లోంచి ఇంకో ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కానీ ఖచ్చితంగా ధాన్యం తీసుకొని వెళ్ళండి. అలాగే కొత్త చీపురు ఒకటి కొనుక్కొని వెళ్ళాలి. చీపురు సాక్షాత్తు lakshmi స్వరూపం కాబట్టి కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు, గృహప్రవేశం చేసేటప్పుడు చీపురు తీసుకుని వెళ్తే చాలా మంచిది. అలాగే ధనం నిరంతరం ఉండాలంటే, వృధా ఖర్చులు తగ్గింపజేసుకోవాలంటే, ఆదాయ మార్గాలు పెరగాలంటే, సంపాదించిన డబ్బు నిలబడాలంటే కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తీసుకువెళ్ళవలసింది కొబ్బరి చెట్టు. కొబ్బరి మొక్క, కొబ్బరి చెట్టుని కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు తీసుకెళితే ధనలక్ష్మీదేవి గల్లు గల్లుమని మీ ఇంట్లో నాట్యం చేస్తుంది. దానికి కారణం ఏంటంటే, దేవతలు దానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు లక్ష్మీదేవితో పాటు కొబ్బరి చెట్టు కూడా పుట్టిందని పురాణాల్లో చెప్పారు. అందుకే ఎవరైనా గృహప్రవేశం చేసుకునేటప్పుడు కొబ్బరి చెట్టు ఇంటి ఆవరణలో నాటి గృహప్రవేశం చేసుకుంటే ఆ ఇంట సిరుల వర్షం కురుస్తుంది. అలా వీలు కాకపోతే కొబ్బరి మొక్క ఒకటి తీసుకుని గృహప్రవేశం చేయండి. అది కూడా వీలు కాకపోతే ఒక అద్భుతమైన ప్రత్యామ్నాయం ఉంది. అది ఏంటంటే, మీరు గృహప్రవేశం చేసే ముందే కొబ్బరి బొండాలు ప్రతి గుమ్మం దగ్గర ఉంచండి. అంటే ముందు గృహప్రవేశం ప్రధాన ద్వారంలోకి వెళ్లే ముందే ఒక కొబ్బరి బొండం అక్కడ గుమ్మం దగ్గర ఉంచి ఆ తర్వాత గృహప్రవేశం చేయండి. ఇంట్లోకి వెళ్ళాక అక్కడ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లోకి మీరు వెళ్లే ముందే కొబ్బరి బొండం ఒకటి గుమ్మం దగ్గర పెట్టి వెళ్ళండి. ఇలా ఎవరైతే కొబ్బరి బోండాన్ని పెట్టి గుమ్మంలోకి ప్రవేశిస్తారో వాళ్ళ ఇంట్లో గల్లు గల్లుమని లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. అలాగే మీరు కొత్త ఇంట్లోకి ప్రవేశించగానే పూజా మందిరంలో పంచగవ్యాలు చల్లితే కనక వర్షం కురుస్తుంది. పంచగవ్యాలంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయము అంటే ఆవు పేడ, ఆవు పంచకము, ఈ ఐదింటిని పంచగవ్యాలు అంటారు. ఈ పంచగవ్యాలు పూజా మందిరంలో కొద్దిగా చల్లితే సిరుల వర్షం కురుస్తుంది. పంచగవ్యాలు మీకు అందుబాటులో లేకపోతే పసుపు కుంకుమ కొద్దిగా నీళ్ళల్లో కలిపి ఆ పసుపు కుంకుమ కలిపి నీళ్లు పూజ గదిలో చల్లండి. లేదా పేలాలను ఉంటాయి, ఆ పేలాలైనా సరే కొద్దిగా పూజ గదిలో చల్లండి. ఇలా చేస్తే ఆ ఇంట్లో సిరుల lakshmi సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు నీటి బిందెలు తీసుకొని ఖచ్చితంగా వెళ్ళండి. ధాన్యము, నీటి బిందెలు, కొబ్బరి మొక్క, పంచగవ్యాలు లేదా పసుపు కుంకుమ కలిపిన నీళ్లు, పేలాలు ఇవి తప్పనిసరిగా తీసుకొని కొత్త ఇంట్లోకి ప్రవేశించండి. అప్పుడు lakshmi devi సంపూర్ణంగా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. తెలిసి కానీ తెలియక కానీ ఒక ఇంట్లోకి వెళ్ళేటప్పుడు, కొత్తగా ఇల్లు మారినప్పుడు లేదా గృహప్రవేశం చేసేటప్పుడు కొన్ని వస్తువులు తీసుకెళ్ళకూడదు. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే మూత లేని ఉప్పు సీసా తీసుకెళ్ళకూడదు. పాత ఇంట్లో మూత లేకుండా ఉన్న ఉప్పు సీసా తీసుకొని కొత్త ఇంట్లోకి వెళ్తే దరిద్రం తాండవిస్తుంది. అలాగే పాత చీపురు కొత్త ఇంట్లోకి తీసుకువెళ్ళకూడదు. ఇల్లు తుడిచేటటువంటి వస్త్రము కొత్త ఇంట్లోకి తీసుకువెళ్ళకూడదు. పాత ఇంట్లో ఉపయోగించినటువంటి పేపర్లు, పుస్తకాలు అలాంటివేవి కూడా కొత్త ఇంట్లోకి తీసుకువెళ్ళకూడదు. అంటే పాత వార్తాపత్రికలేవి కూడా కొత్త ఇంట్లోకి ఎట్టి పరిస్థితుల్లో తీసుకువెళ్ళకూడదు. పాడైపోయిన ఇనుప వస్తువులు కొత్త ఇంట్లోకి తీసుకువెళ్ళకూడదు. ఈ జాగ్రత్తలు పాటిస్తూ ఒక ఇంట్లోకి ప్రవేశించినట్లయితే lakshmi devi సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అష్టలక్ష్ముల అనుగ్రహము, స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. మీకు దరిద్రం చుట్టుకోకుండా విశేషమైన ప్రయోజనాలు చేకూరతాయి. మీకు జీవితంలో తొందరలోనే అద్భుతమైనటువంటి అధికార పదవులు లభించబోతున్నాయని చెప్పటానికి, అలాగే జీవితంలో కోటీశ్వరులు అవుతారని తెలుసుకోవటానికి ముందుగానే కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. ఎవరైనా సరే ఉదయం నిద్రలేవగానే కొబ్బరికాయ కనిపించినట్లయితే తొందరలోనే వాళ్ళ జీవితంలో అద్భుతమైన మార్పు జరుగుతుంది. అలాగే ఉదయం నిద్రలేవగానే తెల్లటి పక్షి కనిపిస్తే చాలా మంచిది. గడ్డి మేస్తున్న ఆవు ఉదయం నిద్రలేవగానే కనిపిస్తే రాబోయే ధన ఆగమనానికి సంకేతంగా దాన్ని భావించాలి. కలలో నీళ్లు కానీ ఆకుపచ్చని పొలాలు కానీ కనిపిస్తే అది ధనలాభానికి సంకేతంగా భావించాలి. అలాగే మీరు ఎప్పుడైనా సరే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు పాలు కానీ పెరుగు కానీ ఎదురొచ్చినాయి అనుకోండి, ఆ పని ఖచ్చితంగా మీకు జరిగి తీరుతుంది, కార్యసిద్ధి, ధనలాభం కలుగుతాయి. కలలో పాలు కానీ పెరుగు కానీ కనిపించినా కూడా విశేషమైన ధనలాభం కలుగుతుంది. అసలు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఎదురుగా పాల ప్యాకెట్ వచ్చిందనుకోండి, ఆ రోజు మీరు ఏ పని చేసినా సరే రెట్టింపు ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయని శకున శాస్త్రంలో చెప్పారు.
అలాగే గబ్బిలం మంచిది కాదని అందరూ అనుకుంటారు, కానీ ఎప్పుడైనా ఉన్నట్టుండి ఒక్కసారి మన ఇంట్లోకి అలా గబ్బిలం వచ్చి అలా వెళ్ళిపోయింది అనుకోండి, రాబోయే అద్భుతమైన ధన ఆగమనానికి దాన్ని సంకేతంగా భావించాలని శకున శాస్త్రంలో చెప్పారు. అలాగే సాలీడు గూడు అని ఉంటుంది. సాలీళ్ళు కొన్ని చోట్ల గూళ్ళు పెడతాయి. మీరు సాలీడు గూడు చూసినప్పుడు అది డిఫరెంట్ ఫార్మేషన్స్తో ఉంటుంది. ఆ ఫార్మేషన్లో మీ పేరులో ఉన్న ఏదైనా లెటర్ మీకు అక్కడ కనిపించింది అనుకోండి, త్వరలోనే మీకు రాజయోగం పట్టబోతోంది, మీకు అదృష్టం కలిసి వస్తుందంటానికి దాన్ని సంకేతంగా భావించాలని శకున శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఎప్పుడైనా మీకు సాలీడు గూడు కనిపిస్తే మాత్రం ఆ ఫార్మేషన్లో మీ పేరులో ఉన్న ఏదైనా లెటర్ అక్కడ మీకు కనిపిస్తుందేమో చూడండి. అది ఖచ్చితంగా మీకు ఒక అద్భుతమైన పాజిటివ్ సంకేతంగా భావించాలి. అలాగే ఎవరైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు చెరకు గడలు ఎదురైతే అఖండ ధనలాభము, విజయప్రాప్తి లభిస్తాయి. చెరకు గడలు ఎదురవటం చాలా మంచిది. అలాగే ఒక్కొక్కసారి మనం లక్కీ డే అంటాం. అంటే ఆ రోజు మనం ఏ పని చేసినా చాలా తొందరగా పనులు పూర్తవుతూ ఉంటాయి, మనం అనుకున్నవి జరుగుతూ ఉంటాయి. అలా ఎప్పుడైనా మీకు లక్కీ డే అని అనిపించింది అనుకోండి, ఆ రోజు మీ చేత్తో ఎవరికైనా కొంత డబ్బులు ఇవ్వండి. అలా ఇస్తే ఆ లక్కీ డే అనేది మీ జీవితంలో తరచుగా వస్తూ ఉంటుంది. ఎక్కువ రోజులు మీ జీవితంలో లక్కీ డేస్గా మారిపోవాలంటే ఏ రోజైనా మీకు బాగా ఫేవర్గా ఉన్నప్పుడు ఆ రోజు మీ చేత్తో ఎవరో ఒకళ్ళకి, పేదవాళ్ళకి కానీ పని వాళ్ళకి కానీ కొంత డబ్బులు ఇవ్వండి. తరచుగా మీకు లక్కీ డేస్ అనేవి వస్తూ ఉంటాయి. అలాగే ఒక్కొక్కసారి ఆకాశంలో ఉల్క కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా ఆకాశంలో ఉల్క కనిపిస్తే మీ మనస్సులో ఏదైనా కోరికుంటే బలంగా చెప్పుకోండి, ఖచ్చితంగా ముప్పై రోజుల్లో మీ కోరిక నెరవేరి తీరుతుంది. ఇది నూటికి నూరు పాలు సత్యం, అనేక మందికి జరిగింది. ఆకాశంలో ఉల్క కనిపించినప్పుడు మనస్సులో బలంగా ఒక కోరిక కోరుకోండి, ముప్పై రోజుల్లో మీ కోరిక నెరవేరుతుంది. అదేవిధంగా ఒక్కొక్కసారి వర్షము సూర్యుడు ఒకేసారి కనిపిస్తూ ఉంటారు. ఎండలోనే వర్షం పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు వర్షాన్ని సూర్యుడిని మీరు ఒకేసారి చూశారనుకోండి, అది మీకు పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది, మీ పనులు సులభంగా పూర్తవుతాయి. అలాగే ఎప్పుడైనా సరే మీరు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కుక్క కానీ, కాకి కానీ, పక్షి కానీ, కోతి కానీ మీ వెహికల్స్కి కుడివైపు వెళ్తోందనుకోండి, ఖచ్చితంగా మీ పని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చని శకున శాస్త్రంలో చెప్పారు. అలాగే మీరు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఏదైనా రూపాయి నాణెం దొరికిందనుకోండి, అది చాలా అదృష్టంగా మీరు భావించాలి. దాన్ని కడుక్కొని లాకర్లో పెట్టుకోండి. త్వరలోనే రాబోయే ధన ఆదాయానికి దాన్ని సంకేతంగా భావించాలి. అలాగే మీకు ఎక్కడైనా ఎప్పుడైనా కొనకుండా గుర్రపు నాడ దొరికిందనుకోండి, దాన్ని కూడా చాలా అద్భుతంగా భావించాలి. అది రాబోయే ధన ఆగమనానికి సంకేతంగా గుర్తించాలి.
అలాగే కుక్కలు మీ ఇంటి దగ్గరకు వచ్చి స్థావరం ఏర్పాటు చేసుకోవటానికి ప్రయత్నిస్తున్నాయి అనుకోండి, అది కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్గా గుర్తించాలి, మీకు కలిసి రావటానికి సంకేతంగా భావించాలి. వర్షాలు పడ్డప్పుడు ఒక్కొక్కసారి కొంతమంది ఇళ్లలోకి కప్పలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. వర్షం పడ్డప్పుడు కప్పలు మీ ఇంట్లోకి ఎక్కువగా వస్తున్నాయి అనుకోండి, అది కూడా రాబోయే ధన ఆగమనానికి సంకేతంగా గుర్తించాలని శకున శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే మనం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి పక్షులు రెట్టలు వేస్తూ ఉంటాయి, మనం చిరాకు పడుతూ ఉంటాం. కానీ పక్షి రెట్ట వేయటం కూడా అదృష్టానికి సంకేతం, అది అరుదుగా జరుగుతూ ఉంటుంది. అది కూడా రాబోయే అదృష్టానికి సంకేతంగా భావించాలని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సంకేతాలలో మీకేవైనా కనిపిస్తే మీ జీవితంలో రాబోయే కాలంలో ఒక మలుపు జరగబోతోంది. ఆ మలుపు వల్ల మీకు అద్భుతమైనటువంటి పురోభివృద్ధి ఏర్పడుతుంది, విశేషమైనటువంటి లాభాలు చేకూరుతాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పడం జరిగింది. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.